అయితే సంతోష్ గారు ఎక్సలెంట్ అండి. అయితే మన ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరిలో చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువులేని వాళ్ళు ఉంటారు, సైంటిస్టులు ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. మన ఉద్దేశం అంటే పామరుడు కూడా అంటే ఏ అంటే ఏ చదువు లేకపోయినా వాళ్ళకి అర్థమయ్యే విధానం అర్థం అవడం కోసం అరే ఇంత సింప్లిఫై చేసి చెప్తున్న ఉద్దేశంతో నేను ఈ క్వశ్చన్స్ అంటే ఇంకాస్త డెప్త్లో అడగడం ఉంటుంది.
Okay sir, thank you. ఇప్పుడు దీని మీద నేను మంచి ఏం చేస్తానంటే, ఇప్పుడు మీరు గత ఎయిట్ ఇయర్స్గా ఒక పెద్ద అంటే ప్రజలకు మేలుకొల్పడానికి అనుకోండి, వాళ్ళ ఉన్నత స్థి ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా గొప్పగా బతకడానికి మీరు లా ఆఫ్ అట్రాక్షన్ మీద సుదీర్ఘంగా బోధిస్తారు. ఎంతో మందిని మార్చి ఉంటారు, బహుశా నేను మార్చి ఉంటారు.
అవునవును అవును. అంటే సంపద నేను నేను మనీ గురించి ఎక్కువ చెప్తుంటాను, ఎందుకంటే నైంటీ పర్సెంట్ అందరూ ఇప్పుడు ఆకలితో ఉన్నవాడికి ఆడికి ఫుడ్ పెట్టాలి, స్కూళ్ళు ఆడికి చాలా బాధలు ఉంటాయి.
సంపదను ఎలా సృష్టి అన్నం అవసరం, ఫుడ్ అవసరం
ఆడికి సంపద మెయిన్ ఏంటంటే మన దేశానికి ఆర్థిక సంపద సృష్టించే నైపుణ్యాలు ఆ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా బోధించాను నేను గత.
ఇక్కడ మూలం. ఓకే, అదే నేను మిమ్మల్ని చూసినా, నేను కొన్ని స్టడీ చేసిన, మీరు చాలామందిని మార్చిర్రు.
అవును అవును
అందులో ఇంకా మార్చగలిగే సంకల్ప బలం మీకు ఉన్నది. సో చెప్తురు. దానికి నేనేం చెప్తున్నా అంటే మీ ద్వారా ఇంతమందికి జరుగుతుంది కదా, ఇంకా డెప్త్గా ఇన్ డెప్త్గా తీసుకెళ్ళి లా ఆఫ్ అట్రాక్షన్లో ఏం జరుగుతుందంటే కొంతమంది ఫెయిల్ అవుతారు సార్, అన్న కొంతమంది ఫెయిల్ అవుతారు.
హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్టెడ్. ఎందుకంటే స్కూల్లోని వంద మందికి ఫస్ట్ క్లాసులు రావు, సాధన సాధన చెయ్యాలి, సబ్జెక్ట్ని పట్టుకోవాలి.
అవును. సో ఇప్పుడు నేను మిమ్మల్ని రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మనం మీరు సెమినార్స్ కండక్ట్ చేస్తారు కదా, నాకు అందులో మీరు సరే ఏదో రకంగా నాకు అవకాశం ఆహ్వానించారు, thanks.
హండ్రెడ్ పర్సెంట్.
ప్రేక్షకుల తరఫున కృతజ్ఞతలు మీకు.
అండ్ మా తరపున కూడా మీకు కృతజ్ఞతలు.
సో సో ఇది ఏంటంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో కర్మను జోడిస్తే వన్ పర్సెంట్ కూడా ఫెయిల్ కాడు.
ఓకే,
ఇప్పుడు మీ దగ్గర హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు అనుకో, హండ్రెడ్ మెంబర్స్లో ఇప్పుడు మనం ఏమన్నాం, కర్మను బట్టే థాట్స్ వస్తాయని చెప్పిన నేను.
అవును.
ఈ కర్మను అంటే ఇప్పుడు ఆగామి కర్మను మార్చడం వల్ల, అంటే ఇప్పుడు నేను చేయబోయే కర్మ, నేను చేయ ఇప్పుడు పాపము పుణ్యము వల్ల జరుగుతుంది అని మనకు అన్నమయ్య చెప్పిండు. ఈ అకౌంట్లో పుణ్యం లేదు, ఈ అకౌంట్లో పుణ్యం లేదు. పుణ్యం లేకపోవడం వల్ల ఎప్పుడూ అదేంది దాన్ని ఏమంటారు, దిగు అంటే దాని కింది కింది బేస్లోనే ఉంటారు, దాన్ని మనం అణగారిన స్థితిలోనే ఉంటారు. అంటే ఆర్థిక సంపద లేకపోవడం.
అంటే ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు నన్ను మనం మన ఈ పాడ్కాస్ట్ మనం ఇప్పుడు చేసేది నేను చదువు లేకపోయినా వాళ్ళే అర్థం అవ్వడానికి, నేను నా ఉద్దేశం అది.
అదే
చదువుకున్న వాడికి ఎలాగో అర్థమవుతుంది, మెయిన్ చదువు లేని వాళ్ళకి కూడా అంటే వాళ్ళకి అర్థం అవ్వాలి ఇంకా బాగా.
అదే మీరు మూలం.
అయితే ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తి, ఇందాక మీకు ఒక క్వశ్చన్ అడిగాను నేను, అంటే ఆ వ్యక్తిలోని ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి విత్ your permission అడుగుతున్నాను క్వశ్చన్.
ఓకే ఓకే
రేపు గురయింది, అమ్మాయికి నొప్పి ఉంటుందిగా?
ఉంటుంది. ఆ నొప్పి అనుభవిస్తేనే. మీరు ప్రశ్న పూర్తి చేయండి.
అమ్మాయికి నొప్పి ఉంటుంది. మనం ఏం చెప్తున్నాం? కర్మ అనేది అనుభవించాలని చెప్తున్నాం, కర్మ అనేది అనుభవించాలని చెప్తున్నాం. కానీ ఆ ఆ నొప్పి తట్టుకొని అమ్మాయి ఏమనుకుంటది, పబ్లిక్ అరే ఇలా చేశారు అనుకుంటాం. కానీ వీటన్నిటికి ఇంటర్లింక్ ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అయితే మీకు చూడడానికి దృశ్యం ఎట్లుంటుంది అంటే దీని యొక్క కోణంలో చెప్తే మీకు అర్థం కాలేదు. ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక యజమాని ఉన్నాడు. యజమాని బాగా కష్టపడుతుంటూ కుటుంబ సభ్యులను కష్టపడి పోషిస్తుండు కదా. కష్టపడుతున్నప్పుడు సడన్లీ నాకు భోగం ఎంటర్ అయింది. అంటే భోగం అంటే సుఖంగా అనుభవించాలి ఈ టైంలో. సుఖం అనుభవించాలంటే ఏం చేయాలి? కర్మ ఏం చేస్తుంది అంటే, కర్మదేవతలు ఏం చేస్తారంటే సడన్లీ ఈయనని తీసుకొచ్చి ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అంటే ఆయన అకౌంట్లో పాపం పుణ్యం రెండు ఇంటర్లింక్ అయి ఉంటాయి. ఇవి మీకు అర్థమవుతుంది దీని ద్వారా. సో కొంచెం పాపం తీసుకొచ్చి ఒక పోతుంటే ఒక యాక్సిడెంట్ అవుతుంది, కాలుకు దెబ్బ తాకితే కాలు ఇరవలో చేయికు దెబ్బ తాకడం జరుగుతుంది. సో ఈ దృశ్యం చూస్తే మీకేంది, ఆయన ఎంతో పాపం చేసిండు, కాలు ఇరిగింది, మంచం మీద పడ్డారు అనుకున్నాం. కానీ కర్మ కోణం లేదంటే ఆయన ఒక ఆరు నెలల పాటు బెడ్ సుఖం ఉంటాడు. అది సుఖం, భోగం. అది
ఇప్పుడు బిజీగా ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఒక వ్యక్తి ఆఫీస్ లో పనిచేస్తూ ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు, స్ట్రెస్ అయిపోతున్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తి ఏం కోరుకుంటున్నాడు? నాకు నాకు హ్యాపీనెస్ ఇవ్వు అనుకుంటున్నాడు, పని అయితే ఆగదు.
కావాలనుకుంటున్నాడు, ఆగదు.
ఇప్పుడు యాక్సిడెంట్ అయితేనే గానీ ఆ వ్యక్తికి
ఆ భోగం, ఇది భోగం, ఇది పుణ్యం, అది ఆయనకు కూడా తెలియదు, ఈ పర్సన్ కూడా అర్థం కాదు ఇది.
పుణ్యం.
ఇప్పుడు ఆయన బెడ్ రెస్ట్లో కంప్లీట్గా ఇంట్లోనే ఉండాలి, మంచిగా ఒక ఆరు నెలలు భోగంలో ఉండాలి, అన్నీ ఆయన దగ్గరికి రావాలి, అది భోగం. కానీ ఆయన నార్మల్గా ఉత్తగా ఉండడు కదా. ఇప్పుడు నేను ఉత్తగా ఉండమంటూ ఉంటారా వాళ్ళు?
ఉండరు.
ఇంటి యజమాని ఉత్తగా పని చేయకుండా ఉండలేడుగా. కానీ ఒక ఇన్సిడెంట్ వల్ల ఇప్పుడు నీకు దృశ్యం చూస్తే ఎట్లున్నది, బ్యాడ్గా ఉన్నది, కానీ కర్మ కోణంలో సుఖం అనుభవిస్తుండు.
అవును. అంటే దీనికి ఒక ఎగ్జాంపుల్ అండి. చాలా మంది కరోనాలో ఉద్యోగాలు పోయాయి అని చెప్పారు. ఉద్యోగాలు పోయి ఆరు నెలలు ఉన్నారు. తర్వాత చాలా మంది బిజినెస్ మ్యాన్ అయ్యి కొన్ని కోట్లు సంపాదించారు.
చూసినావా?
అయితే వాళ్ళందరూ ఏం చెప్పారంటే, నన్ను తీసి నన్ను ఉద్యోగం నుంచి తీసిన మహానుభావుడికి కృతజ్ఞతలు అని చెప్పారు. అంటే వాళ్ళు కానీ ఉద్యోగం కానీ పోకపోతే నాకు ఎంతో మంది ప్రింటర్లు అంటే వేరే వేరే బిజినెస్ మ్యాన్, సార్ మీరు ఎలా ఇంత ఇన్ని అంటే చాలా తక్కువ టైంలో సంపాదించారు వాళ్ళు, ఒక పది కోట్లు ఇరవై కోట్లు మంచి కార్లు ఇల్లు.
అవును అవును.
సార్ కరోనాలో నా ఉద్యోగం, నా సాఫ్ట్వేర్ జాబ్ పోవడం,
ఇక్కడ మూలం ఎక్కడ ఉంది? మీరు ఏం గ్రహించారు? ఉద్యోగం పోవడం వల్లనే జరిగిందా లేదా?
కానీ ఉద్యోగం పోయేటప్పుడు ఆరు నెలలు బాధపడ్డాడు.
అవును, నీకు ఇప్పుడు యాక్సిడెంట్ జరిగింది కదా, నొప్పి అనుభవించింది కదా, కానీ సుఖం ఉన్నా కదా తర్వాత. ఇప్పుడు నేను మీకు అర్థం
అయితే ఇది కొన్ని కోణాల్లో అయితే బాగుంటుందండి. కానీ నేను ఇందాల నా మూలం అయితే సో
మూలం అర్థమైతే, నేను మూలం అర్థమైతే దుఃఖం ఉండదు అంటున్నా. ఇక్కడ మనిషి మనసు పరిధిలో ఉంటాడు, మనసు పరిధిలో ఉంటాడు.
అవును అవును అవును.
చైతన్యం పరిధి వేరు. చైతన్యం పరిధిలో నీకు దుఃఖం ఉండదు. సత్యాసత్యాల లోతుల్లోకి వెళ్తే అసలు దుఃఖమే ఉండదు.
అంటే ఏది జరిగినా మన మంచికి అనుకోవాలా?
హండ్రెడ్ పర్సెంట్ నీకు అదే జరుగుతుంది. నీ సృష్టిలో పురోగమనం ఉంటుంది, తిరోగమనం ఉండదు, ఉంటుంది.
మరి ఇప్పుడు సో పురోగమనమే ఉంటుంది
ఇప్పుడు నువ్వు విద్యార్థి ఉన్నావు, ఫస్ట్ క్లాస్ నుంచి పైకే చదువుతావు, కానీ మళ్ళీ టెన్త్ చదివినాక మళ్ళీ పోయి ఫైవ్ ఫిఫ్త్ క్లాస్ చదవవు కదా.
మీరు ఆ మాటకు వస్తే ఒక మాట గుర్తొచ్చింది నాకు. రజనీకాంత్ గారు ఒక మాట అంటారు, ఒక లాయర్ అయినా ఒక యాక్టర్ అయినా ఒక బిజినెస్ మ్యాన్ అయినా పైకి వెళ్ళిన తర్వాత కింద పడాల్సిందే, కానీ స్పిరిచువాలిటీలో ఎంటర్ అయిన తర్వాత పైకి వెళ్ళడమే తప్ప కిందకి పడడం ఉండదు.
కిందికి పడడం ఉండదు ఉండదు.
ఒక ఆడియో ఫంక్షన్లో నేను విన్నాను, అరే ఇంత ఉందా అనిపించింది.
అవును
అప్పటి నుంచి నాకు కొంచెం అంటే నేను ఎన్ఎల్పి సైన్స్ సైకాలజీని అది రీసెర్చ్ చేస్తుంటాను.
అవును చూసిన చూసిన
యాజ్ మీలాంటి మహానుభావులు ఎవరైనా ఉంటే వాళ్ళని పరిచయం చేసుకుని జ్ఞానం లాగినంత వరకు నాకు ఆ గురు సంసారం అనేది నాకు నాకు చాలా ఇష్టం అనమాట.
ఆ తపన ఉంటుంది.
ఆ తపన ఉంటుంది, అది కూడా ప్రజలకి తెలియజేయాలని ఉంటుంది.
అవును అవును.
అయితే రజనీకాంత్ గారు ఆ వీడియో చూసిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే స్పిరిచువాలిటీలో ఇంత ఉంది, అందుకనే యోగులు ఋషులు మన హిమాలయాలకు వెళ్తూ ఉంటారు.
ఇప్పుడు మీరు ఉన్నారు సార్, ఎక్కడ ఎందుకు నన్ను చూస్తున్నారు కదా.
అవును అవును.
ఇప్పుడు నా గతం ఏంది, నేను స్నేహితుల వల్ల ఆర్థికంగా పోయినా, సరే నా వృత్తి పక్క పెడితే ఆర్థికంగా పోయినా, అప్పుడు నేను దుఃఖం ఉన్నా ఉన్నా బాధ ఉన్నా, బాధలో ఉన్నా బాధలో ఉన్నా బాధలో ఉన్నా ఏ అంటే మా అబ్బాయి పోయిండు, మా అబ్బాయిని కోల్పోయినా, బాధలో ఉన్నా బాధలో ఉన్నా.
ఆర్టీసీ కండక్టర్ ఒక పది లక్షలు పోయారని చెప్పారు మీరు. అవును అవును. అప్పుడు మీరు బాధలో ఉన్నారని చెప్పారు ఆ రామ్ లక్ష్మణ్ గారి వీడియోలో. అవును అవును. అప్పుడు కూడా బాధలో ఉన్నారు.
ఇప్పుడు అది అయిపోగానే ఇప్పుడు నేను ఏ ఏ స్థితిలో ఉన్నా ఇప్పుడు?
ఇప్పుడు చాలా ఆనందమైన స్థితిలో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. అది మీ ఇప్పుడు మీకు సత్యం తెలుసండి,
అంతేనా? సో ఇది పుణ్యమా పాపమా? ఇది పుణ్యమా పాపమా మీ దృష్టిలో
నా దృష్టిలో మీకు లాస్ జరిగింది అనుకుంటున్నాను నేను.
అని మీరు అనుకుంటారు. కానీ ఎంతో పుణ్యం ఉంటే తప్ప నీకు పరమ గురువులు ఏం చెప్తారంటే మినిమం మూడు వందల జన్మలు నాలుగు వందల జన్మలు పూర్తి చేసుకుంటే తప్ప నువ్వు ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించబడడు అని చెప్తారు. సో నేను ఇలా ఈ స్పిరిచువాలిటీలో ఉన్నా అంటే నా అకౌంట్లో ఎంత పుణ్యం ఉంటే నేను ఈ మార్గంలో ఉంటా?
నిజమేనండి, మీరు మీరు చెప్పిందని హండ్రెడ్ పర్సెంట్ ప్రజల తరపు నుంచి నేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నాను.